Hello everyone, once again welcome back to our S S Telugu infra YouTube channel. మరోసారి మన ఛానల్లో best worth looking and well constructed house అయితే ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. మంచి వాస్తు కలిగి ఉండి three sixty five days uninterrupted ventilation వచ్చేటువంటి రోడ్డు ఫేసింగ్ కార్నర్ హౌస్ అండి ఇది. టోటల్ గా వంద గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఇప్పుడు హాల్ లోకి అయితే వచ్చాము. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఉంది. ఒక పెద్ద సైజు విండో, అదే విధంగా ఒక తలుపు కూడా ఇవ్వడం వలన వెంటిలేషన్ అయితే బాగుంది. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. రెండు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు ఓపెన్ టైప్ కిచెన్ అయితే చూడొచ్చు. ఒక పూజ మందిర్ కూడా ఇచ్చారు. ప్రక్కగానే ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కనిపిస్తుంది చూడండి. వెంటిలేషన్ కోసం విండోస్, తలుపు కూడా అరేంజ్ చేశారు. టాప్ లో చూసినట్లయితే P O P fall ceiling with L E D lighting support కూడా ఉంది. ఇక్కడ మనకి స్టోరేజింగ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే వుడ్ వర్క్ అయితే చేయించలేదండి. ఒకవేళ కస్టమర్ ఎవరు కొనుక్కున్న వాళ్ళు వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్నట్లయితే ఆ విధంగా కూడా దానికి తగిన విధంగా అయితే ప్రైస్ మాట్లాడుకోవచ్చు. కిచెన్ విషయానికి వచ్చినట్లయితే మనకి టైల్స్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా ప్లాట్ఫామ్ అంతా కూడా గెలసీ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ మనకి కబోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. అట్లా ఇప్పుడు మనం చూసేటువంటిది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చరికి పదకొండు పన్నెండు సైజులో ఉంటుంది. టాప్లో కూడా ఇక్కడ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఫ్యాన్ సెట్టింగ్ అయితే ఉంది. బెడ్రూమ్కి తగిన విధంగా సఫిషియెంట్ కబోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. అట్లానే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది ఇక్కడ. ఈ వాష్రూమ్ అంతా కూడా చూడండి, top to bottom tiles finishing అయితే చేశారు. వాల్స్ అన్ని కూడాను ఇండియన్ స్టైల్ ఇచ్చారు. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ యూజ్ చేశారండి. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ అనమాట. హౌస్ లోపల మాత్రమే కాదండి, ప్రక్కన ఉన్నటువంటి అంబియన్స్ ఏ విధంగా ఉందో కూడా చూద్దాము. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఇదంతా కూడాను పక్కగా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇళ్ల మధ్యలో ఇల్లు కొనుక్కోవాలని చెప్పి చాలా మంది ఎదురు చూస్తుంటారు. అయితే అది అందరికీ సాధ్యపడట్లేదు. ఓకే, మన ఛానల్ నుంచి మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము ఇట్లాంటి హౌస్ని పరిచయం చేయాలని చెప్పి వెతికాను. మనం ఇప్పుడు టెర్రస్ మీదకి వెళ్తున్నాము. టాప్ వ్యూ కూడా చూపిస్తాను. స్టెప్స్ అన్నింటి కూడాను మార్బుల్ ఫినిషింగ్ వేశారు. టాప్ వ్యూ కనుక మీరు చూసినట్లయితే ఈ టెర్రస్ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే పక్క రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఒకసారి మీరు గమనించండి. మనం పైకి అయితే వచ్చాము చూడండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి అపార్ట్మెంట్స్, ఆల్రెడీ అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి places, individual houses, full protection ఉండేటువంటి ఏరియా అండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి మనకి హైదరాబాద్లోని ఈసీఎల్కి దగ్గరలో బండ్లగూడ సర్కిల్కి దగ్గరలో ఉంటుందండి. ప్రముఖ schools, colleges, hospitals, shopping malls, groceries, marts వీటన్నిటి కూడా చాలా చేరువలో ఉంటుందండి. మన లివింగ్కి చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ లాక్స్ అయితే చెప్తున్నారండి. కానీ మన ఛానల్ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము స్పెషల్ కన్సెషన్ అయితే ఉంటుందన్నారు. సో మనకి సిక్స్టీ త్రీ లాక్స్ అయితే ఫైనల్గా అమ్ముతున్నారు. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేసాను అనుకుంటున్నాను. మరిన్ని వివరాల కొరకు వీడియోలో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.